మే ఇరవై రెండో తారీఖు దశమి గురువారము, పూర్వాభాద్ర నక్షత్రము, హనుమాన్ జయంతి అయింది. ఎవరైనా సరే శని దోషంతో బాధపడేటువంటి వాళ్ళు, మిథున రాశి వాళ్ళ కంటక శని దోషము, ధనస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషము, సింహరాశి వాళ్ళకి అష్టమ శని దోషము, కుంభ మీన మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని దోషము. వీళ్లే కాకుండా జాతకంలో దశ అంతర్దశలో శని దోషం ఉంది ఆర్ శని ఏ కారకత్వం వహిస్తుంటారు, కష్టాలని, దుఃఖాన్ని, కర్మని ఇస్తుంటారు. కష్టాలు పడేటువంటి ప్రతి ఒక్కరూ శని శని యొక్క ఎఫెక్ట్ వల్ల బాధపడుతూ ఉన్న వాళ్ళే. సో ఎన్ని ఎవరైనా సరే కలియుగంలో వెంటనే సిద్ధించేటువంటి దైవాలు రెండు, ఆంజనేయ స్వామి, వినాయకుడు. ఇది అది తీరదు అనేటువంటిది ఏదీ లేదు. హనుమాన్ జయంతి నాడు ఖచ్చితంగా మధ్యాహ్నం ఒంటి గంట లోపులోనే హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు ఇంట్లో పారాయణ చేయించిన, సింధూరంతోనూ తమలపాకులతోనూ స్వామికి అర్చన చేసిన, ఓపిక ఉన్న వాళ్ళు సుందరకాండ పారాయణ చేసిన, శ్రీరామ కళ్యాణం చేసిన అద్భుతమైన ఫలితాలు. ఆరోగ్య సమస్యలైనా, శత్రు సమస్యలైనా, ఉద్యోగ రీత్యా ఇబ్బందులైనా అన్నిట్లోనూ ఉపశమనం చూస్తారు.